అందరికీ శుభోదయం. తెలుగు సినీ పరిశ్రమకున్నంత హిపోక్రసీ, స్వార్థం బహుశా మరెవరికీ ఉండదు. చాలా కాలం నుంచి చూస్తున్నాం మనం, ఎస్పెషల్లీ రెండు వేల పద్నాలుగు నుంచి, ఇంకా చెప్పాలంటే రెండు వేల తొమ్మిది నుంచి కూడా సినిమా పరిశ్రమలో ఉన్నవాళ్ళు రాష్ట్రంలో రాజకీయ, సామాజిక అంశాల మీద తప్పనిసరిగా అభిప్రాయాలు వ్యక్తం చేయాల్సిన అవసరం లేదు. దానివల్ల అనవసరంగా ప్రజల్లో కొంతమంది ఇష్టపడతారు, మరి కొంతమంది ఇష్టపడరు. అందువల్ల వాళ్ళు దూరంగా ఉన్నారనుకోండి వీటన్నిటికీ, దాన్ని అర్థం చేసుకోవచ్చు. అందువల్ల రెండు వేల పద్నాలుగులో కావచ్చు, అంటే రాష్ట్ర విభజన సమయంలో కావచ్చు, ఆ తర్వాత కావచ్చు, తెలుగు సినీ పరిశ్రమలో ఉన్న పెద్ద పెద్ద హీరోలు అనుకునేవాళ్ళు, పెద్ద పెద్ద నిర్మాతలు, పెద్ద పెద్ద దర్శకులు, నటులు, వీళ్ళందరూ కూడా వాళ్ళ అభిప్రాయాలు వ్యక్తం చేయలేదు అంటే అది అండర్స్టాండబుల్. కానీ మనకు అర్థమైన విషయం ఏంటంటే, అప్పటి నుంచి ఎస్పెషల్లీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ప్రభుత్వాలు గనక కొరడా జుళిపిస్తే, బెదిరిస్తే, బ్లాక్మెయిల్ చేస్తే, తమ పవర్ను చూపిస్తే కాళ్ల బేరానికి వస్తారు వీళ్ళు. అప్పుడు కూడా తమ స్వార్థాన్నే చూసుకుంటారు కానీ ప్రజా ప్రయోజనాలను పట్టించుకోరు. అనేకసార్లు ఈ విషయం స్పష్టమైంది. ఇదంతా ఎందుకు చెప్తున్నాను నేనంటే, సినీ పరిశ్రమ పెద్దలు, ముఖ్యంగా నిర్మాతలు నిన్న డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు అమరావతిలో సెక్రటేరియట్లో. సరే, వాళ్ళకి సమస్యలు ఉంటాయి, వాళ్ళు కలవచ్చు, అందులో తప్పేమీ లేదు. కాకపోతే అనవసరంగా చాలా హడావుడి చేశారులేండి. నిన్న వాళ్ళు ప్రత్యేకమైన ఫ్లైట్లో, స్పెషల్ ఫ్లైట్లో బయలుదేరారని, సినీ పరిశ్రమకు చెందినటువంటి అనేక అనేక సమస్యల గురించి చర్చిస్తారని ఇట్లా కొంత హైప్ క్రియేట్ చేశారు. చివరికి వాళ్ళు వచ్చి ఊరికినే పవన్ కళ్యాణ్ గారిని కాసేపు కలిసి కులాసగా కబుర్లు చెప్పుకున్నారు. ఆ తర్వాత బయటకు వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ కూడా తీసుకున్న తర్వాత వాళ్ళిద్దరికీ సన్మానం చేస్తాం అని కూడా చెప్పారు. అందుకోసమే వచ్చినట్టుగా కూడా మాట్లాడారు. ఎవరు వచ్చారంటే ప్రముఖులందరూ అశ్విని దత్ గారు, అల్లు అరవింద్ గారు, సురేష్ బాబు గారు, నవీన్ గారు, రవిశంకర్ గారు, విశ్వప్రసాద్ గారు, భోగవల్లి ప్రసాద్ గారు, డివివి దానయ్య గారు, దిల్ రాజు గారు, ఎన్వి ప్రసాద్ గారు. సో వీళ్ళంతా వచ్చి కలిశారు. బాగానే ఉంది. వీళ్ళంతా ప్రముఖులే, పెద్దవాళ్లే సినీ పరిశ్రమలో, అందులో ఏమి సందేహం లేదు. గతంలో చాలామంది హీరోలు వచ్చారు. ఎందుకో ఈసారి హీరోలు, దర్శకులు ఎవరూ రాలేదు. ప్రముఖులు అందరికీ గుర్తుండే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి ఆయన క్యాంప్ ఆఫీస్ అంటే ఆయన ఇంటికి వెళ్ళారు, ఎందుకంటే ఆయన సెక్రటేరియట్లో కలవడు కదా. నిన్న మాత్రం పవన్ కళ్యాణ్ గారిని సెక్రటేరియట్లో ఆయన చేంబర్లో కలిశారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవడానికి వెళ్ళిన వాళ్ళల్లో పెద్దవాళ్ళంతా ఉన్నారు. చిరంజీవి గారు, దర్శకుడు రాజమౌళి గారు, మహేష్ బాబు కూడా, ఇట్లా చాలామంది ప్రముఖులు ఉన్నారు. అందరూ నమస్కారం పెట్టి ఎంతో వినయంతో ఆయనతో మాట్లాడారు. ఆయన చిద్విలాసంగా నవ్వుతూ కుర్చీలో కూర్చొని ఆయన విన్నాడు వాళ్ళు చేసుకున్న విన్నపాలని. ఆ తర్వాత వాళ్ళు బయట నుంచి నడుచుకుంటూ వెళ్ళాల్సి వచ్చింది, నడుచుకుంటూ బయటకు రావాల్సి వచ్చింది. ఇట్లాంటివన్నీ కూడా వార్తలేవో వచ్చినాయి. మొత్తంగా ఏమిటంటే జగన్మోహన్ రెడ్డి గారు సినిమా ఇండస్ట్రీలో పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద దర్శకులు అని చెప్పుకునే వాళ్ళందరినీ కూడా తన కాళ్ళ దగ్గరికి తెచ్చుకున్నాడు.
అనేటువంటి ఒక ఇమేజ్, ఒక ఇంప్రెషన్ ఇచ్చారు. ఎందుకంటే ఆ లోపల వీడియోని రిలీజ్ చేసింది కూడా అఫీషియల్గా అప్పటి గవర్నమెంటే, అంటే ఉద్దేశపూర్వకంగానే చేశారు. చిరంజీవి గారు నమస్కారం పెట్టి ప్రాధేయపడ్డం జగన్మోహన్ రెడ్డిని. ఎందుకు ఇదంతా జరిగింది అంటే, జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రభుత్వం సినిమా వ్యవహారాల్లో జోక్యం చేసుకొని, ఇదిగో మాకు పవర్ ఉంది, మేము కావాలి అనుకుంటే మీ సినిమాలు ఆడకుండా చేస్తాం, మీ థియేటర్లు నడవకుండా చేస్తాం అనేటువంటి మెసేజ్ని ఇవ్వగలిగారు. దెబ్బకి అందరూ కాళ్ళబేరానికి వచ్చారు. మహామహులంతా టికెట్ రేట్లు పెంచుకుంటాం, దయచేసి ఒప్పుకోండి, షోస్ ఐదో ఆరో వేసుకుంటాం రిలీజ్ చేసిన కొత్తల్లో, దయచేసి మీరు అప్రూవల్ ఇవ్వండి, మా థియేటర్ల మీద దాడులు చేయొద్దు, ఇవన్నీ చేసి అందరినీ కూడా కాళ్ళబేరానికి తెచ్చుకున్నాడు ఆయన. అంతకుముందు ఎన్నో ప్రభుత్వాలు ఉన్నాయి, కాంగ్రెస్ ప్రభుత్వాలు కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వాలు కావచ్చు, బోల్డంతమంది ముఖ్యమంత్రులు, ఎవరూ కూడా ఈ స్థాయిలో సినీ పరిశ్రమని తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలా, ఇంత భయపెట్టాలా, ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయాల. జగన్మోహన్ రెడ్డి ఒకటి ఏమిటి ప్రూవ్ చేశాడు ఆయన అంటే, ఈ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద దర్శకులు అని చెప్పుకునే వాళ్ళంతా కూడా చివరికి వాళ్ళు చాలా స్ట్రామెన్ అన్నమాట. వాళ్ళకి అంత సీనేమీ లేదు, నా ముందు మీరంతా ఎంత, అధికారంలో ఉన్న ఒక రాజకీయ నాయకుడి ముందు మీ హీరోయిజం ఎందుకు పనికిరాదు అని రాష్ట్ర ప్రజలకు కూడా చెప్పాడు. ఈ అభిమానులు ఉంటారు చాలామంది, వాళ్ళ హీరోలు సూపర్ హ్యూమన్ అన్నట్టుగా భావిస్తారు కదా, అదంతా ఏమీ లేదు, వీళ్ళు ఆర్డినరీ హ్యూమన్ బీయింగ్స్ కంటే కూడా ఇంకా తక్కువ అన్నట్టుగా ఆయన ప్రొజెక్ట్ చేయగలిగాడు. గతంలో ముఖ్యమంత్రులు ఉన్నప్పుడు ఈ విధంగా దేబరించుకుంటూ పెద్ద పెద్ద హీరోలు, పెద్ద పెద్ద నటులు వెళ్ళినటువంటి దాఖలా లేదు. మొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడే జరిగింది. అంతేకాదు, ప్రతిసారి సినిమా రిలీజ్ అప్పుడల్లా ముఖ్యమంత్రి గారిని ప్రసన్నం చేసుకోవడానికి, అధికార వైఎస్ఆర్సీపీని ప్రసన్నం చేసుకోవడానికి ఆయా హీరోలు లేక నిర్మాతలు లేక దర్శకులు పాపం చాలా కింద మీద పడేవాళ్ళు. ఇంకొక పక్కన సినిమా ఇండస్ట్రీలో కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, కొంతమంది టీడీపీలో ఉంటారు. అశ్విని దత్ గారు, రాఘవేంద్రరావు గారు ఇట్లాంటి వాళ్ళు బయటకు వచ్చి ఓపెన్గానే అప్పుడు కూడా మాట్లాడారు. ఈవెన్ ఆదిశేషగిరిరావు గారు కూడా వీళ్ళు ఓపెన్గానే అప్పట్లో చాలా విషయాల మీద మాట్లాడారు. రాజధాని విషయంలో మాట్లాడారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని మరి దారుణంగా అరెస్ట్ చేసినప్పుడు, ట్రీట్ చేసినప్పుడు అత ఆయన్ని జైల్లో కూడా బయటకు వచ్చి మాట్లాడారు ధైర్యంగా. అదేవిధంగా పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు కొంతమంది ఎవరైతే వైఎస్ఆర్సీపీలో ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడారు, అందులో తప్పు లేదు. అయితే తేడా ఏమిటంటే అశ్విని దత్ కానీ, రాఘవేంద్రరావు కానీ, ఇతరులు కానీ ఎవరైతే మూడు రాజధానుల విషయంలో తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారో, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ని ఖండించారో, వాళ్ళెవరూ కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని కానీ, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, లేకపోతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కానీ తోలనాడల అసభ్య పదజాలంతో వాళ్ళని నిందించలేదు, తిట్టలేదు. వేరాజ్ ఈ పోసాని కృష్ణమురళి లాంటి క్యారెక్టర్లు చాలా ఇష్టారాజ్యంగా మాట్లాడారు. మాట్లాడినప్పుడు కూడా సినిమా పరిశ్రమలో పెద్దలు, ఏమై సినిమా వాడిగా మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు నీకు అభిమానం ఉన్న పార్టీని నువ్వు మద్దతు పలుకు, అందులో తప్పేమీ లేదు, అది వ్యక్తిగతం. అయితే వేరే రాజకీయ నాయకుల్ని, మాజీ ముఖ్యమంత్రిని కూడా బండబూతులు తిట్టడం అంటే ఒక సినిమా ఇండస్ట్రీ రిప్రజెంటేటివ్గా నువ్వు అట్లా మాట్లాడితే అది మా మీద కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అని చెప్పిన వాళ్ళు కూడా లేరు. పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఎవరు ఎవరే మాట్లాడాల. ఇదంతా ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత మూడు రాజధానుల విషయంలో చిరంజీవి గారు ఇచ్చిన స్టేట్మెంట్ అండి అప్పట్లో. ఇది రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ ఇరవై ఒకటిన అప్పుడు జిఎన్ రావు కమిటీ అని చెప్పి వేశాడు జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు కమిటీ రిపోర్ట్ ఇచ్చారు ఆ రోజున, ఆరు నెలలకే అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చి మూడు రాజధానుల నాటకానికి తెర తీశారు. అది నిజంగా సినిమా ఇండస్ట్రీలో ఎవరికైనా ఆసక్తి ఉంటే మనకు ఒక రాజధాని ఉండాలా, మూడు రాజధానులు ఉండాలా, అమరావతి రాజధానిగా కొనసాగాలా, అందులో లాభ నష్టాలు ఏమిటి, లేకపోతే మూడు రాజధానులు ఉంటే బ్రహ్మాండంగా ఉంటుందా అని ఏమైనా స్టడీ చేశారా? ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రసన్నం చేసుకోవడానికి చిరంజీవి గారు రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇవాళ చదివితే మీకు ఆశ్చర్యం కలగవచ్చు. అధికార పరిపాలనా వికేంద్రీకరణతోనే సమతుల్యమైన సమగ్ర అభివృద్ధి సాధ్యం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చెప్పాడో, ఏదైతే ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్పిందో అదే మాటని రిపీట్ చేశాడు చిరంజీవి గారు. రిపీట్ చేయడం కాదు, దానికి మద్దతు పలికాడు. మద్దతు పలుకుతూ ప్రకటించాడు. ఆయన ప్రకటనలో ఉన్న వాక్యాలు చదువుతున్నాను నేను. ఇప్పటికే మూడు లక్షల కోట్ల అప్పుల్లో ఉన్న రాష్ట్రంలో మరో లక్ష కోట్ల అప్పుతో అమరావతి నిర్మిస్తే ఉత్తరాంధ్ర రాయలసీమ పరిస్థితి ఏమిటన్న ఆందోళన అందరిలో ఉంది అని చెప్పి ఆ ప్రశ్నలో చిరంజీవి అన్నాడండి. ఎంత అన్యాయం ఇది! పోనీ దాని మీద నిజంగా స్టడీ చేసి ఆ రకమైన అభిప్రాయానికి వస్తే ఓకే, ఇది చిరంజీవి అభిప్రాయం, తప్పులేదు, ఎవరి ఎవరి అభిప్రాయం వాళ్ళకు ఉండొచ్చు. ఇవాళకి కూడా చిరంజీవి గారికి అదే అభిప్రాయం ఉందా? లక్ష కోట్లతో అప్పు తీసుకొచ్చి అమరావతి నిర్మాణం చేయకూడదు అనే స్టేట్మెంట్ ఇవాళ ఇస్తారా? ఇస్తే అప్పుడు ఆయన తన మాట కట్టుబడి ఉన్నాడు, తాను నమ్మాడు నిజంగానే మూడు రాజధానులు ఉండాలి, చాలా మంచిది అని అని మరి చెప్పొచ్చు ఇవాళ కూడా ఆయనకు నిజంగా కనుక నమ్మకం ఉంటే. అమరావతి శాసన నిర్వాహక, విశాఖపట్నం కార్యనిర్వాహక, కర్నూలు న్యాయ పరిపాలనా రాజధానులుగా మార్చే ఆలోచనని అందరం ఆహ్వానించాల్సిన సమయం, స్వాగతించాల్సిన సందర్భం ఇది. సో అదేవిధంగా మరి ఇవాళ కూడా ఇదిగో ఈ ప్రభుత్వం మళ్ళీ అమరావతినే రాజధాని చేస్తోంది అని ప్రకటన చేసింది, ఇది తప్పు, దీన్ని వ్యతిరేకించాల్సిన, దీన్ని ఖండించాల్సిన సందర్భం ఇది అని చిరంజీవి గారు ఇవాళ స్టేట్మెంట్ ఇవ్వగలరా? ఇస్తే ఆయన మాట కట్టుబడి ఉన్నాడు అనుకోవచ్చు. రైతులు అమరావతిలో వాళ్ళ పొలాలు ఇచ్చి వాళ్ళు ఎన్నో బాధలు అనుభవిస్తే, వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసులను పెడితే, అక్కడ పోలీసుల చేత కవాతులు చేయిస్తే పీస్ఫుల్గా ఉండేటువంటి ఆ గ్రామాల్లో వాటి గురించి సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరో మాట్లాడాల. నేను ఇంతకుముందు చెప్పినట్టు రాష్ట్రంలో జరుగుతున్న అనేక అనేక పరిణామాల గురించి, సామాజిక ఆర్థిక అంశాల గురించి మనం మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి దూరంగా ఉంటే అదొక విధానం. కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు మాత్రం స్టేట్మెంట్లు ఇస్తారు, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులు పొగుడుతారు. ప్రజలకు సంబంధించిన అంశాలకు వస్తే మాత్రం వాటి జోలికి రారు. వస్తే గిస్తే వాటి జోలికి ఆ ముఖ్యమంత్రి లేక ఆ ప్రభుత్వం యొక్క అభిప్రాయాల్ని బలపరుస్తూ స్టేట్మెంట్లు ఇస్తారు. ఈ విధంగా ఒక పక్కన ఆయన పవన్ కళ్యాణ్ ఒకటే రాజధాని, మేము మూడు రాజధానులకు వ్యతిరేకం అని చెప్పాడు. కానీ చిరంజీవి ఏమో లేదు మూడు రాజధానులు బ్రహ్మాండం అని చెప్పాడు. అంతేకాదు, అమరావతి నిర్మిస్తే ఉత్తరాంధ్ర రాయలసీమ పరిస్థితి ఏమిటి అని చెప్పి ఆందోళన అందరిలో ఉంది అని చెప్పాడు. మరి ఇప్పటికీ ఆందోళన ఉందా ఆయనకి అనేది తెలియదు ఒకటి. రెండవది, ఆ రోజున మరి పవన్ కళ్యాణ్ అమరావతికి వెళితే ఆయన్ని నిర్బంధించి దిగ్బంధనం చేసి వెళ్ళనీయకుండా ముళ్ళకంచెలు వేసి నానా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అదేవిధంగా రాష్ట్రంలో మిగతా చోట్లకి వెళ్ళినప్పుడు కూడా విశాఖపట్నం ఇట్లాంటి చోట్ల కూడా ఇబ్బందులు పెట్టారు. ఆయన సినిమా రిలీజ్కి సంబంధించి కావాలని కక్షపూరితంగా ఇబ్బందులు పెట్టారు. మరి అప్పుడెందుకు బయటకు వచ్చి మాట్లాడలేదు ఎవరు? అంత పిరికివాళ్ళు అన్నమాట తెలుగు సినీ పరిశ్రమకు చెందినటువంటి హీరోలు, దర్శకులు, నిర్మాతలు ఎవరైనా కావచ్చు. మీరు ఒక సిద్ధాంతాన్ని నమ్మితే దాని ప్రకారం వ్యక్తిగతంగా లాభం ఉన్నా లేకపోయినా సరే నా ఉద్దేశం ఇది, నా అభిప్రాయం ఇది అని ఎప్పుడు చెప్పొచ్చు, తప్పులేదు అందులో. అప్పుడు వాళ్ళ క్రెడిబిలిటీ ఉంటుంది. సో ఈ రకంగా రాష్ట్రంలో ఎన్నో అన్యాయాలు జరుగుతుంటే, ఎన్నో అక్రమాలు జరుగుతుంటే ఒక్క మాట కూడా మాట్లాడని సినీ ఇండస్ట్రీ పెద్దలు ఇప్పుడు మళ్ళీ పోలోమని వస్తున్నారు అనేది పాయింట్ ఇక్కడ. ఇందులో వచ్చిన వాళ్ళలో చాలామంది నేను ఇంతకుముందు చెప్పినట్టు అశ్విని దత్ గారు ఇట్లాంటి వాళ్ళంతా కూడా గతంలో కూడా వాళ్ళు నిలబడ్డారు, వాళ్ళ వాళ్ళు ఏదైతే నమ్మారో దానికి. అందుకనే బహుశా ముందు వాళ్ళని పంపించారు, గతంలో కలిసిన వాళ్ళు రాకుండా పెద్ద పెద్ద హీరోలు. ఇప్పుడైనా కూడా సినిమా ఇండస్ట్రీకి ఏవో సమస్యలు ఉంటాయి, వాటిని పరిష్కరించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంటుంది. దానికి సంబంధించి వాళ్ళు కలిసి చర్చలు జరుపుకోవచ్చు. ఇదంతా కూడా సహజం, దాన్ని అభ్యంతర పెట్టాల్సిన అవసరం ఏమాత్రం లేదు. కానీ ఒకటే పాయింట్ ఏమిటంటే, తెలుగు సినిమా పరిశ్రమకు చెందినటువంటి ఈ పెద్ద పెద్ద వాళ్ళంతా కూడా పిరికి వాళ్ళు, స్వార్థపరులు, హిపోక్రసీ వీళ్ళకి పైనుంచి కింద వరకు ఉన్నది. కాబట్టి వీళ్ళు ప్రజా సమస్యల గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. వాళ్ళేదో వచ్చి పవన్ కళ్యాణ్ గారినో చంద్రబాబు నాయుడు గారినో కలిస్తే అదేదో పెద్ద అంత హైప్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళ సమస్యల గురించి వాళ్ళు వస్తారు, స్పెషల్ ఫ్లైట్లో వచ్చినా మరొక ఫ్లైట్లో వచ్చినా. వాళ్ళకి అనవసరమైనటువంటి ప్రాధాన్యం ఇచ్చి మీడియా వాళ్ళు అదేదో ప్రజాసేవ కోసం వస్తున్నారు వీళ్ళు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయబోతున్నారు. సినీ పరిశ్రమకి, సినీ పరిశ్రమలో ఉన్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా చాలా పరిమితులు ఉన్నాయి అనే విషయం మనకి గడిచినటువంటి పది పదిహేను ఏళ్ళుగా స్పష్టంగా తెలిసిపోయింది. వాళ్ళ సినిమాల గురించి, వాళ్ళ ఆదాయాల గురించి, వాళ్ళ సినిమా రిలీజుల గురించి, టికెట్ల పెంపు గురించి, వాటి గురించి మాత్రమే వాళ్ళు వరీడ్ are concerned, ప్రజా సమస్యల గురించి కాదు. కాబట్టి వాళ్ళేదో ప్రజలను ఉద్ధరించడానికి వచ్చి కలిసినట్టుగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు అనేది నా పాయింట్.